హాయ్ గైస్, నేను మీ Kalyan Raas. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో మార్నింగ్ ఫైవ్ నుంచి అలా అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఫైవ్కి అలా లేచి లేవగానే ఒకవైపు అయితే రైసు, ఒకవైపు అయితే టీ అనేది పెట్టుకున్నాను. ఇల్లు గుమ్మాలు అవి అయితే క్లీన్ చేశానండి. వీడియో అనేది తీయడం అయితే అవ్వలేదు, ఏమనుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసరికి ములంకాడలు ఎక్కడ అనుకుంటున్నారా? అమ్మ మూడు కట్టలు అలా కొన్నదటండి. నీట్గా క్లీన్ చేసేసి అయితే ములంకాడలు అనేవి పంపించింది. ఇంకా కూతురు కష్టపడకూడదు, ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసరికి లేట్ అవుతుంది కదా క్యారేజ్ కాటికి అనేసి అయితే ఇంట్లోనే క్లీన్ చేసి అయితే పంపించింది. రైస్ అవి నిండుకున్నాయండి. అమ్మ వాళ్ళు పంపిస్తారనమాట మాకు రైసు. ఆ రైసు పట్టుకొని వచ్చేటప్పుడు ములంకాడలు, అరటికాయలు అన్నీ సై అన్నీ అయితే తీసుకొచ్చారు నాన్న. అలా తీసుకొచ్చేటప్పుడు అయితే ములంకాడలు కూడా పంపించిందనమాట. ఇంకెందుకు ఈ మధ్యన ములంకాడ కూడా కుక్ చేయలేదు కదా అనేసి అయితే ములంకాడలు పంపించినవన్నీ కూడా అయితే ఇక్కడ వండేస్తున్నానండి. ఆ మొత్తం ఎందుకు అనుకోవచ్చు, మార్నింగ్కి మధ్యాహ్నంకి అన్నట్లు. మరి ఇతనికి క్యారేజీకి కూడా ఉండాలి కదా. అన్నీ అయితే ఇక్కడ ములంకాడ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. నేను నార్మల్గా కర్రీస్ ఎలా ప్రిపేర్ చేస్తారో అలానే ప్రిపేర్ చేసుకుంటాను. ఆనియన్స్ కొద్దిగా వేయించుకున్న తర్వాత ములంకాడ వేసేసి కొద్దిగా కాడ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పసుపు, కారం, ఉప్పు అన్నీ వేసుకొని మళ్ళీ ఆ కారం స్మెల్ అనేది పోయేంత వరకు వేయించుకుంటాను అనమాట. వేయించుకున్న తర్వాత వాటర్ వేసేస్తాను. వాటర్ వేసి ఒక పొంగు కానీ రెండు పొంగులు వచ్చినంత వరకు కర్రీ ఉడికిన తర్వాత టమోటా పీసెస్ అనేవి వేసుకుంటాను. అయితే టమోటా వేసింది కానీ ఇవేవి వీడియో తీయలేకపోయానండి. కర్రీ తయారైన తర్వాత వీడియో తీయలేదు. ఇంకా వాటర్ ఇంకిపోయిన తర్వాత ఇంతే ఏంటంటారు ములంకాడల కర్రీ ప్రిపేర్ అయిపోయినట్లే. వాటర్ వేసేసి మీకు గ్రేవీ ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు వచ్చేటట్టుగా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అయితే ఇక్కడైతే ములంకాడల కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయి అతను స్కూల్కి వెళ్ళి అన్నీ అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి బన్నీ స్కూల్కి అంతా వెళ్ళిపోయిన తర్వాత అయితే దీపారాధన అయితే చేసుకున్నానండి. ప్రతిరోజు కూడా దీపారాధన అనేది ఉండాలి. అది టైము టెన్ లోపు అయితే చేసుకుంటాను. మరి టెన్ అయితే దాటదు, పదిలోపు పూజ అయిపోవాలి. ఆ పదికి అలా నేను టిఫిన్ కానీ ఏదైనా తినడం అవుతుంది, అంతవరకు ఖాళీ ఉండదు అస్సలు. అయితే మార్నింగ్ వరకు అయితే ఈ వీడియో. నెక్స్ట్ అయితే బన్నీ సారీ అండి, తని చాలా రోజుల నుంచి సగ్గుబియ్యం పాయసం చేయమంటున్నాడు. ఈ సగ్గుబియ్యం పాయసం వాళ్ళ అమ్మమ్మ ఒకసారి చేసిందంట. అమ్మమ్మ చేసిందమ్మా నువ్వు చెయ్యు చెయ్యు అనేసి ఒకటే గోల. అయితే ఈ సగ్గుబియ్యం పాయసం అమ్మ ఏ స్టైల్లో చేసిందో మీకు ఆ స్టైల్లో చూపించేస్తున్నాను చూడండి. సగ్గుబియ్యం తయారీ ఎలా ఏంటనేది చూసేద్దాం. సగ్గుబియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టేసి వదిలేసేయండి వాటర్లో. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్న తర్వాత అందులో కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏ ఉంటే అవి వేసి వేయించుకోండి. ఇలా వేయించుకొని అంటే ఇవి మామూలుగా ఉంటే వాడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవి వెయ్యాలి అని ఏం లేదు, ఇది ఆప్షనల్ మాత్రమే. అయితే ఇవి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. వేయించుకొని అయితే ఒక కప్పులోకి తీసి పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఈ కిస్మిస్, నెక్స్ట్ జీడిపప్పు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేయించేసి పక్కకు తీసుకున్న తర్వాత అదే నేతిలో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, వడకట్టేసేయండి. వాటర్ని రిమూవ్ చేసేసి ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా వేయించేసేయండి ఒకసారి, అంటే ఒక రెండు మూడు సార్లు బాగా, అంటే మళ్ళీ ముందుగా నానబెట్టేసి ఉన్నాయి కనుక గడ్డ కట్టేస్తాయి అన్నమాట. అలా కాకుండా ఇలా వేయించుకోండి నేతిలో. నేతిలో వేయించుకున్న తర్వాత నేను కప్పు మెజర్మెంట్ చూపించాను కదా, ఆ కప్పుతో ఇలా వేయించుకున్న తర్వాతే, అంటే ఒక రెండు మూడు సార్లు గరిటెని అటు ఇటు తిప్పుకున్న తర్వాత ఒక కప్పు, నేను ఏ కప్పుతో సబ్జాలు చూపించాను నానబెట్టేటప్పుడు ఆ కప్పుతో టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ వన్ కప్పులా చూపించాను అనుకోవద్దు, టూ కప్స్ వేసానండి, ఇంకో కప్పుకి వీడియో అనేది తీయలేను. వన్ కప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి చిన్న పొంగు వచ్చిన తర్వాత ఇలా చూసారు కదా, ఇలా బబుల్స్లా వచ్చేటప్పుడు మళ్ళీ ఒక కప్పు పాలను అయితే యాడ్ చేసుకోండి. పాలను యాడ్ చేసుకున్న తర్వాత అవి వైట్గా ఉన్నవి ఉడికే కొద్దీ సబ్జాలు అనేవి ఉడికే కొద్దీ మనకి బబుల్స్ లాగా కనిపిస్తాయి అన్నమాట. అసలు కనిపించవు, అలా ఉంటాయి. కాకపోతే చూసారు కదా, ఇలా ఉంటుంది అనమాట. ఈ టైంలో మీరు షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. అన్నీ కూడా వాటర్ ఒకటే టూ కప్స్ యాడ్ చేసుకోండి. అన్నీ కూడా వన్ వన్ కప్పు సరిపోతాయి. సబ్జాలు యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ టూ కప్స్, తర్వాత వన్ కప్పు పాలు, తర్వాత one cup sugar. One cup sugar, మీరు షుగర్ ఎక్కువ తింటారు అనుకుంటే సేమ్ మెజర్మెంట్లో వన్ కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. లేదు మాకు షుగర్ తక్కువ కావాలి అనుకుంటే వన్ కప్కి కొద్దిగా కొద్దిగా తీసేసి వేసుకోండి. అలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. బన్నీ తనీస్కి షుగర్ ఎక్కువ ఉండాలండి. మెయిన్ ఏంటంటే స్వీట్ ఐటమ్స్ ఎక్కువ తింటాడనమాట. సరే దించేస్తాము అనే ముందైతే కొద్దిగా ఎలాచీ పౌడరు, ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇందులో వేసేసండి. ఎలాచీ, నెక్స్ట్ కిస్మిస్ అవన్నీ అయితే వేసుకున్న తర్వాత మీకు ఇంకా కలర్ కావాలి అనుకుంటే కొద్దిగా బాదం పౌడర్ ఉంటే వేసుకోండి. నేనైతే కొద్దిగా బాదం పౌడర్ వేసానండి. సేమియా పాయసంలో కానీ సగ్గుబియ్య పాయసంలో కానీ బాదం పౌడర్ అనేది మా పిల్లలకి ఇష్టం అనమాట. అందుకని కొద్దిగా బాదం పౌడర్ ఉంటే బాదం పౌడర్ కూడా వేసుకున్నాను. ఎప్పుడు మా ఇంట్లో బాదం పౌడర్ అనేది నిల్వ ఉంటుంది. అలా బాదం పౌడర్ అయితే ఒక స్పూన్ వేసాను. ఇది కూడా పూర్తిగా ఆప్షనల్, కానీ పాయసం అంటే ఎలాచీ పౌడర్ మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఇలా చేసుకుంటే సగ్గుబియ్యం పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరి గెస్ట్లు వచ్చేటప్పుడు చేసినా కూడా వారేవా అంటారండి, అంత టేస్టీగా ఉంటుంది.
అయితే తనీస్ అయితే సూపర్ అంటే సూపర్ చేసావమ్మా, అమ్మమ్మ ఎలా చేసింది అలానే చేసింది అన్నాడు. ఈ స్టైల్ కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే పాయసం తినేసాక సంక్రాంతి మూవీ, పిల్లలు కూడా ఉన్నారు కదా, తనీస్ కూడా ఇంకా స్కూల్కి వెళ్ళలేదనేసి అయితే సంక్రాంతి మూవీకి వెళ్ళామండి. సంక్రాంతి మూవీ అయితే చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే ఫుల్ కామెడీ, నవ్వుకుంటూ ఉండొచ్చు. అయితే ఈ మూవీకి వెళ్ళొచ్చాక మరి వీడియోస్ అని ఇంకెక్కడ షూట్ చేయలేదండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.